ఓం సాయి ఓం సాయి ఛానల్కు స్వాగతం. ఈరోజు మంగళవారం పోలేరమ్మ తల్లికి సద్ది పెట్టుకున్నాను. సద్ది నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాను. మన గ్రామ దేవత అయిన పోలేరమ్మ తల్లి చూడండి, అమ్మవారు ఎంత చక్కగా ఉందో. అమ్మవారికి వేప మండలు పెట్టి పెరుగుతోటి అన్నం పెట్టి వేప మండలు పెట్టి అమ్మవారికి పోలేరమ్మ తల్లికి సద్ది పెట్టి అన్నంలో పెరుగు వేసి ఉల్లిపాయ అవి వేసి సద్ది నైవేద్యంగా సమర్పించుకుంటారు. అంటే అమ్మవారు చల్లగా మనల్ని భక్తుల్ని చల్లగా కాపాడుతుంది అని చెప్పి అందరి నమ్మకం. నమ్మకమే కాదు, అదే వాస్తవం అండి. నాకు అమ్మవారు పోలేరమ్మ తల్లి అంటే చాలా ఇష్టం. అందరూ దేవుళ్ళు, బాబాని పూజిస్తాను, వెంకటేశ్వర స్వామి, శివుణ్ణి, అందరినీ, వినాయకుడిని, ప్రతి ఒక్క దేవుణ్ణి దేవతలను పూజిస్తాను. కానీ ఫస్ట్ నుంచి నాకు పోలేరమ్మ తల్లి అంటే చాలా ఇష్టము. ఎప్పుడూ గుడికి వెళ్తూ ఉంటుంటాను. నాకు తెలిసి అమ్మవారికి పోలేరమ్మ తల్లికి ఆదివారం రోజు, మంగళవారం రోజు, శుక్రవారం రోజు అలాగా సద్ది పెట్టుకుంటారు. పొంగలి పెట్టాలన్నా కూడా అలాంటి రోజుల్లో ఆ మూడు రోజుల్లో పొంగలి నైవేద్యంగా పెడుతుంటారు. ఎందుకంటే మన గ్రామ దేవత ఆమె, మన గ్రామాన్ని అందుక అందువల్లే పోలేరమ్మ తల్లి అనే అమ్మవారుని మనకు ఊరి చివర కొలిమేరలో ఉంచుతారు. విగ్రహంగా వెలిసిద్ది అమ్మవారు. మన గ్రామ దేవత, మన గ్రామాన్ని కాపాడుతూ ఎలాంటి హాని లేకుండా మన ఊరిని రక్షిస్తూ మనకి మనల్ని కాపాడుతూ ఉంటుంది అమ్మవారు. భక్తుల్ని కాపాడే రక్షకురాల్లాగా ఉంటుంది కాబట్టి ఆమెను మన గ్రామ దేవత అంటారు. అలాగే ఆంజనేయ స్వామి కూడా మన ఊరిని కాపాడుతారు. ఎలాంటి దుష్ట పీడలు, ఎలాంటి అనారోగ్యాలు లేకుండా కాపాడుతుంటారు. కాబట్టి ఈమెని గ్రామ దేవత అని అంటారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కళ్ళు ఓ రోజు ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి పూజ చేసుకొని మన పనులు మొదలు పెట్టాలి. అందరూ బాగుండాలి, అందరిలో మే నేను బాగుండాలి అని చెప్పి దేవుడికి నమస్కారం చేసుకోండి. ఒక్క మన స్వార్థమే మనం ఎప్పుడూ చూసుకోకూడదు. మనతో పాటు అందరూ బాగుండాలి, అందరినీ కాపాడండి అయ్యా స్వామి, అందరినీ కాపాడమ్మా తల్లి అని చెప్పి దేవుడికి నమస్కారం చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఓం సాయి ఓం సాయి చక్కగా పూజ చేసుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అందరూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే అండి, మనం ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. కానీ నేను ఈ వీడియోస్ స్వామి భక్తి వీడియోస్ చేస్తుంది సబ్స్క్రైబర్స్ గురించి మాత్రమే కాదండి. ప్రతి ఒక్కళ్ళు నేను చేసే పూజను చూసి ప్రతి ఒక్కళ్ళు స్వామికి నమస్కారం చేసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళకి పుణ్యం దక్కాలనేది నా ఆలోచన.
నేను అసలు ఈ ఛానల్ని స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, మా నాన్నగారు ఈ మధ్య చనిపోయారండి. మా నాన్నగారికి భక్తి ఎక్కువ, బాబా అంటే చాలా మా నాన్నకు అభిమానము. ఇంకా అలా నేను ఆ లోకంలో నుంచి బయటికి రావడానికి, ఆ డిప్రెషన్ నుంచి రావడానికి మా నాన్నగారు భక్తిగా ఉండేవాళ్ళు కదా, ఆయన భక్తిని నేను స్టార్ట్ చేయాలి అనే ఉద్దేశంతో నేను యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. భక్తి అనే దాంట్లోకి వచ్చేసాను నేను. అంతకుముందు ఇంత మరీ ఇంత భక్తి ఉండేది కాదు, భక్తి ఉండేది కానీ ఛానల్ అనేది ఏం లేదు. ఈ ఛానల్, ఈ భక్తి అంతా మా నాన్నగారికి నేను అంకితం చేయాలనే ఉద్దేశంతో నేను ఇది చేస్తూ ఉన్నాను. మనం మన తల్లిదండ్రుల్ని, అత్తమామలనైనా, మన బంధువుల్ని, ప్రతి ఒక్కరిని, ప్రతి వ్యక్తిని మనం గౌరవించాలి, భగవంతుణ్ణి ఆరాధించాలి. ఓం సాయి. ఓం సాయి ఛానల్ను మళ్ళీ మీతో ఇంకొక వీడియోలో నేను కలుసుకుంటాను. ఓం సాయి.